హలో అండి, welcome back to my channel N R K family vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి థర్స్డే షూట్ చేసిన వ్లాగ్ అండి. ఈరోజైతే నేను పారాయణం చేసుకుంటున్నాను అనమాట, సాయిబాబా పారాయణం. అందుకే చాలా ఎర్లీగా అయితే లేచాను. ఇప్పుడు మీరు ఫోర్ థర్టీ అవుతుంది. నేను ఆలోపే నేను లేచి ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. పాప ఉంది కాబట్టి నేను తొందరగా చేసుకోవాలని చెప్పేసి చాలా ఎర్లీగా అయితే లేచాను. ముందు రోజే నేను ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. అండ్ దేవుడి దగ్గర దేవుడి పటాలు, దేవుడి సామాగ్రి ఇవన్నీ కూడా కడిగేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా టేబుల్ కూడా నీట్గా అయితే తుడిచేసి పెట్టుకున్నాను. ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయ కూడా నేను అది టేబుల్ మీద పెట్టుకున్నాను అనమాట. సో నేను ఈరోజు చేసుకునేదానికి నాకు ఈజీ అవుతుందని చెప్పేసి ముందు రోజే ఇవన్నీ అయితే చేసి పెట్టుకున్నానండి. అండ్ ఇల్లు అదంతా కూడా నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. ఏంటంటే నేను యాక్చువల్గా ఒక్క రోజులోనే కంప్లీట్ చేద్దాం అనుకున్నానండి పారాయణం. బట్ మా పాప ఏంటంటే మధ్య మధ్యలో ఏడుస్తూ ఉందన్నమాట. తనకి ఫీడ్ చేయాలి కాబట్టి టూ డేస్లో కంప్లీట్ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా అనుకొని స్టార్ట్ అయితే చేశాను. ఇక్కడ చూసారు కదా, కిచెన్ కూడా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. మ్యాట్స్ అవన్నీ కూడా నేను ఫస్ట్లో ఎవ్రీ థర్స్డే థర్స్డే మ్యాట్స్ కూడా అన్నీ చేంజ్ చేసేస్తానండి. నేను ఎవ్రీ థర్స్డే నేను ఇల్లు అయితే తుడుచుకుంటానమాట. అలాగా మ్యాట్స్ కూడా నేను చేంజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే మళ్ళీ నేను ఒక క్లాత్ తీసుకొని ఈ జావాది పౌడర్ ఉందండి నా దగ్గర, దీన్ని కొంచెం వాటర్లో అయితే వేసుకొని అక్కడ పూజ సామాగ్రి ఇందాక చూసారు కదా, అవన్నీ కూడా తుడిచేసుకుంటానమాట. ఎందుకంటే అది తుడుచుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది మనకి, టెంపుల్స్లో వస్తుంది కదా, సో అలాంటి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇంకా అదైతే నాకు మా అక్క ఇచ్చారు, నా ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పూజకి కావాల్సినవన్నీ కూడా రెడీగా అయితే పెట్టేసుకున్నానండి. పటాలు అయితే తుడిచేసి బొట్టు అయితే పెట్టుకున్నాను. అండ్ అలాగే ఫ్లవర్స్ అయితే నేను ముందు రోజే తెచ్చిపెట్టుకున్నాను అనమాట. నాకు పూజ చేసేటప్పుడు దేవుడి దగ్గర చాలా ఫ్లవర్స్ పెట్టాలని ఉంటుందండి. ఫ్లవర్స్తో అయితే మొత్తం డెకరేషన్ చేయాలనిపిస్తుంది అనమాట. అందుకే కొంచెం పూలు అనేవి నేను ఎక్కువగా అయితే పెడతాను. ఇంకా దేవుడి దగ్గర నేను సాయిబాబా దగ్గర అయితే తాంబూలం పెట్టేశాను. నేను ప్రసాదం కింద అయితే నేను దూద్ పేడ ఉంటుంది కదండి, సో అదైతే తీసుకొచ్చాను. ముందు రోజు నైటే అది కూడా తెచ్చి పెట్టుకున్నాను అనమాట. అంటే పొద్దున్నే నాకు ప్రసాదం చేయడానికి అయితే అవ్వదండి, అందుకే నేను ఇలా తెచ్చి అయితే పెట్టుకున్నాను. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వస్త్రం ఉంటుంది కదా, ఇంకా వస్త్రానికి కూడా పసుపు కుంకుమ రాసేసి దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాను. సో ఫస్ట్ అయితే వన్ నాట్ ఎయిట్ నామాలు ఉంటాయి కదా, అవన్నీ చదువుకొని పూజ అయితే చేసేసి ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఫస్ట్ దీపారాధన అంతా కూడా వెలిగించేసాను. సో ఈ బుక్ చూస్తున్నారు కదండి, ఇదేనండి బుక్, శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర అనమాట.
ఇది మనం ఒక్క రోజులోనే కంప్లీట్ చేసుకోవచ్చు, టూ డేస్లో అన్నా కంప్లీట్ చేసుకోవచ్చు, త్రీ డేస్లో. మనకి బుక్లో క్లియర్గా అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారనమాట. ఒక్క రోజులో ఎన్ని, ఒక్క రోజు అయితే బుక్ మొత్తం చదవాలి, రెండో రోజు అయితే మనకి అధ్యాయాల వైజ్ ఇస్తారనమాట. So one to twenty six, twenty six to fifty four అలా మనకి క్లియర్గా అయితే బుక్లో మెన్షన్ చేస్తారండి. సో లెవెన్ డేస్ వరకు కూడా మనం చేసుకోవచ్చు అనమాట. సో తొందరగా అయిపోవాలి అనుకుంటే మనం లెవెన్ డేస్ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. నేనైతే ఈ బుక్ మొత్తం ఐదు సార్లు అయితే చదువుతానని మొక్కుకున్నానండి. నేను కోరిక కోరినప్పుడు అంటే కంప్లీట్ బుక్ నేను ఫైవ్ టైమ్స్ చదవాలన్నమాట. సో ఇదైతే ఫస్ట్ డే హాఫ్ అయితే కంప్లీట్ అయింది. సో నెక్స్ట్ డే కూడా ఇంకా హాఫ్ అయితే కంప్లీట్ చేశానండి. అదంతా అయితే షూట్ చేయలేదు నేను. సో ఫస్ట్ ఒకసారి అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా బుక్ అంతా చదివిన తర్వాత నేను దేవుడికి హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా చక్కగా నా పూజ అయితే ఈరోజు పొద్దు పొద్దున్నే మంచిగా బ్లెస్డ్గా అయితే అయిపోయిందండి. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. ఏంటంటే ఇంకా మనం కావాలి అని అంటే కొంతమంది ముడుపు కడతారనమాట. లెవెన్ రూపీస్ అలా పెట్టుకొని ఎంత మనం ఎంతైతే పెట్టుకోవాలనుకుంటున్నామో అలా అయితే ముడుపు కట్టేసి అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే లెవెన్ రూపీస్ అయితే పక్కన అయితే పెట్టుకున్నానండి, ముడుపు అయితే కట్టలేదనమాట. ఇంకా అలా ఫస్ట్ డే అయితే హాఫ్ అయితే కంప్లీట్ అయిందండి పారాయణం. సో ఇలా అయితే నేను నాకు తెలిసినంత వరకు మా అక్కని అడిగి, ఎందుకంటే మా అక్క ప్రీవియస్గా చేశారనమాట. సో తనని అడిగి అయితే నేను పారాయణం అయితే చేశాను. ప్రీవియస్గా చేశానండి నేను. పెద్దది బుక్ ఉంటుందన్నమాట, అది ఇంకా చాలా పెద్ద బుక్కు. అది కంటిన్యూస్గా నేను నైన్ డేస్ అయితే చేశానన్నమాట. సో ఒక్కరోజు అయితే ఇది నేను ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఇంకా అలా నా పారాయణం అయితే కంప్లీట్ అయిపోయింది. పాప ఏంటంటే సెవెన్కి అలా సెవెన్ టు సెవెన్ థర్టీ అలా లేచిందనమాట. ఇంకా నేను కూడా తన పక్కనే ఉండాల్సి వచ్చింది. ఇంకా అప్పటికి నా పూజ అయిపోయిందిలేండి. ఇంకా వచ్చి తన పక్కనే అయితే ఉన్నాను. తను పడుకునేటప్పుడు ఏంటంటే పక్కన చూసుకునిద్ది అనమాట. మధ్య మధ్యలో లేచి నా పక్కన ఉన్నారా లేదా అన్నట్టయితే చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పటికే వాళ్ళ డాడీ పాపం టూ టు త్రీ టైమ్స్ ఊపి ఊపి అయితే పడుకోబెట్టారు. ఇంకా తర్వాత నేనైతే పూజ అయిపోయినాక వెళ్ళి తన పక్కనే అయితే ఇలా పడుకున్నాను అనమాట. తను కొంచెం సేపు చూసి చూసి అయితే మళ్ళీ పడుకుంది. నా తను నైన్కి నైన్ థర్టీకి అయితే లేచింది. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయితే అదంతా ఏం షూట్ చేయలేదండి. ఇంకా నేను కూడా ఎర్లీ మార్నింగ్ లేచాను. అండ్ నైట్ కూడా చాలా లేట్ అయింది నేను పడుకునేసరికి. సో నాకు కూడా నిద్ర లేదు. సో నేను కూడా తన పక్కన అలా పడుకున్నాను అనమాట. ఇంకంతేనండి, పిల్లలు ఉంటే అసలు మనం ఏది చేసుకోలేము. ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు పడుకునే టైంలోనే చేసుకోవాలి. మనం ఏదైతే చేసుకుంటామో ఆ ఏదైతే చేసుకుందామని పొద్దున్న లెగుస్తామో అదే రోజు వాళ్ళు కూడా ఎర్లీగా లెగుస్తారు. సో ఇది ఈరోజు నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే అయ్యాను అనమాట. ఇంకంతేనండి, పిల్లలు ఉన్నప్పుడు ఏం చేసేది ఏమీ లేదు, తప్పదు ఇంకా.
ఇంకా తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ అయితే నేను షూట్ చేయలేదండి, లేచేసరికి లేట్ అయిపోయింది. తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. ఇక్కడ ఆఫ్టర్నూన్ అయితే తనకి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. లంచ్లోకి వచ్చేసి నేను క్యారెట్ అండ్ ఉగ్గు కలిపి అయితే పెడుతున్నాను. సో ఉగ్గులు ఉగ్గు మనం ప్రిపేర్ చేసుకుంటాం కదండి నార్మల్గా, ఇన్స్టాంట్గా మన ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ప్రిపేర్ చేసుకుంటాం కదా. సో దాంట్లోనే నేను డిఫరెంట్ డిఫరెంట్ వెజిటబుల్ యాడ్ చేసి పెట్టడం అయితే తనకి ఫీడ్ చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి క్యారెట్ అయితే ఫస్ట్ టైం ఈరోజు ఉగ్గులో పెట్టడము. సో క్యారెట్ అయితే పీల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అది మంచిగా బాయిల్ అయ్యేంత వరకు అయితే ఉంచుకోవాలి. బాయిల్ అయిన తర్వాత వాటిని అయితే సపరేట్గా అయితే తీసుకున్నాను, మేము పేస్ట్ చేద్దామని చెప్పేసి. ఇంకా ఆ లోపు అయితే ఇక్కడ అదే వాటర్లో ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని two and half tablespoon ఉగ్గు అయితే యాడ్ చేశానండి. సో ఇవన్నీ నేను నా ప్రీవియస్ వ్లాగ్స్లో అయితే షేర్ చేశానండి. మళ్ళీ రీసెంట్గా నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. సో అది కూడా నేను మళ్ళీ షేర్ చేస్తాను. ఇంకొక కొత్తగా అయితే ఇంకొక టీ రెడీ చేశానండి, అది కూడా మీ అందరితో అయితే షేర్ చేసుకుంటాను. నా కమింగ్ వ్లాగ్స్లో అయితే వస్తుంది. ఇంక ఇక్కడ కొంచెం క్యారెట్ పేస్ట్ చేసాం కదా, ఇంకా దా అది కూడా వేసేసుకొని దాంట్లోకి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇంకేమన్నా కొంచెం పచ్చిదనం ఉంటే పోతుందని చెప్పేసి నేను ఉగ్గు దగ్గర పడుతున్న టైంలో అయితే వేసుకున్నాను. ఇంకా ఇదైతే ఈరోజు మా పాపకి నేనైతే ప్రిపేర్ చేస్తున్నానండి లంచ్. సో లంచ్ చేసేసి ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్ళామండి. థర్స్డే ఎవ్రీ థర్స్డే ఇక్కడ అన్నదానం పెడతారనమాట. అందుకే ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత గుళ్ళో భోజనం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా మేము టెంపుల్కి వెళ్ళి భోజనం అయితే చేసాము. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే ఉంటే ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇక్కడ మేమైతే చాలా తొందరగా వచ్చేసామండి. అంటే మా ఫ్రెండ్ వాళ్ళు ముందు రోజు వేములవాడ వెళ్ళారంట. వాళ్ళు ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. వాళ్ళు లంచ్ చేసింది ఫోర్ థర్టీ ఫోర్కి అండి. మేము అంత తొందరగా అయితే వచ్చేసాము. మేము వచ్చే టైంకి వాళ్ళు లంచ్ చేస్తూ ఉన్నారనమాట. పాపం అసలు వాళ్ళకి కూడా ఖాళీ లేదు, అంటే ఫుల్ జర్నీ చేసి వచ్చారు. వచ్చిన తర్వాత అందరూ వండుకొని తినేసరికి చాలా అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా కొంచెం సేపు అయితే వచ్చి మేమైతే అందరితో <laughs> మాట్లాడుతూ అయితే ఉన్నాను. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీలో కొంతమందిని కలవడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఇంకా అక్క వాళ్ళ అందరితో అయితే మాట్లాడాను. సో తినేనండి పాప అద్విత, తనది ఈరోజు ఫస్ట్ బర్త్డే అనమాట. ఇక ఇంట్లోనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మేమైతే వచ్చాము. పాప అయితే మంచిగా నిద్రపోయి లేచిందండి ఇప్పుడే. సో కేక్ కట్ చేసే ముందే లే లేపామన్నమాట. ముందైతే బాగా ఏడుస్తుందని చెప్పేసి పడుకోబెట్టేసాము. ఇంక ఇక్కడ మా పాపకైతే ఇంకా ఏది దొరుకుతుందా ఆడదామా అని చెప్పేసి ఆడుతూనే ఉందన్నమాట. వచ్చినప్పటి నుంచి తను కూడా అస్సలు పడుకోలేదు. పడుకుంటుందేమోనని చెప్పేసి ట్రై చేసాం కానీ అస్సలు పడుకోలేదు, ఆడుకుంటూ అయితే ఉంది. ఇంక ఇక్కడ అంతా డెకరేషన్ అయితే లంచ్ వాళ్ళు పాపం లేట్గా తిన్నారని చెప్పాను కదా. అంతా అయిపోయిన తర్వాత ఇంకా సింపుల్గా ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాము, హ్యాపీ బర్త్డే అని చెప్పేసి. ఇంకా కేక్ కూడా రెడీగా ఉంది. ఇంకా పాప ఏంటంటే కొంచెం ఏడుస్తుందని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట కేక్ కటింగ్ కోసం. ఇంకా మా పాపకు కూడా వెళ్ళి కేక్ అయితే <laughs> చూపిస్తున్నాను. సో బెలూన్స్, లైటింగ్స్ అవన్నీ కూడా చూస్తూ ఉంది. సో ఇలా పాపది ఫోటో పెట్టేసి హ్యాపీ బర్త్డే అద్విత అని చెప్పేసి పెట్టారనమాట. చాలా బాగుంది కలర్ఫుల్గా. సో పాపకు కూడా ఫోటోషూట్ చేపించారు. ఇంకా అదే ఫోటోని అయితే కేక్ మీద అయితే పెట్టారనమాట. ఇంక అందరం అయితే రెడీ అయిపోయాము. పాప అస్సలు ఆగట్లేదు, అంటే అమ్మ దగ్గరికే వెళ్ళాలని చెప్పేసి ఏడుస్తూ అయితే ఉంది. ఇంకా అలా అయితే అందరం రెడీగా అయితే ఉన్నామండి. ఇంకా కేక్ కటింగ్ కోసం అయితే ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అయితే వచ్చేసారనమాట. ఇంకా అసలు తనకి ఏదో ఒకటి కావాలన్నమాట. చేతిలోకి క్యాండిల్ ఉంది కదా, సో క్యాండిల్ పట్టుకొని ఆడుతుంది, అది తీసేసామని చెప్పేసి అయితే ఏడ్చిందనమాట. ఇంకా అలా కేక్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇంకా మేము కూడా భోంచేసి అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే నా ప్రీవియస్ వ్లాగ్స్ చెక్ చేయండి. మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this full video అండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. బాయ్ అండి. బాయ్.